హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. ఈ వీడియోలో వచ్చేసరికి నేను House cleaning ఎలా చేసుకుంటున్నాను, కిచెన్లో కొన్ని మార్పులు చేర్పులు చేశాను. అంటే పండగ వచ్చిందంటే దానికి ముందు రోజు మనం క్లీనింగ్ మొదలు పెడతాం కదా, ఏమేం పనులు చేశాను మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగే నేను గార్డెన్లోకి అయితే వచ్చాను. ఎందుకంటే సండే రోజు మార్నింగ్ నుండి, అంటే ఆ ముందు రోజు శనివారం రోజు నుండే వర్షం అయితే పడుతూ ఉంది. ఆ వర్షం పడినప్పుడు మొక్కలైతే చాలా బాగుంటాయి, గ్రీనరీగా ఉంటాయి అన్నమాట. అగోండి అంజీర్ అయితే ఆల్రెడీ పిట్టలు అయితే కొరికేసాయి. మనకి పండే వరకు మన చేతికి వచ్చే వరకు అయితే ఉండదు, ఎందుకంటే ఎక్కువగా తినేస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే రోజా ఫ్లవర్ కూడా వచ్చింది. వర్షం పడేటప్పుడు గార్డెనింగ్ అయితే చాలా బాగుంటుంది. అందుకే మీకు ఒకసారి గార్డెనింగ్ అయితే చూపించేస్తున్నాను. గార్డెన్లో మొక్కలు అయితే చాలా చూడండి ఎంత తాజాగా ఉన్నాయో, మొక్కలన్నీ చాలా నిగనిగలాడుతూ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి శంకు పువ్వుల చెట్టు, అదేనండి పువ్వులు కూడా ఉన్నాయి చూసారా. దేవుడికి పెట్టడం తక్కువ, నేనే వాటర్ అయితే ఎక్కువగా తాగుతాను. నేను ఇల్లు క్లీన్ చేసే ముందు మా ఇల్లు ఒకసారి ఎలా ఉందో చూసేయండి. కిచెన్, హాలు మొత్తం చూపించేస్తున్నాను. నేను ఎప్పుడు కానీ ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ అయితే మార్నింగే బట్టలు అయితే ఫస్ట్ ఉతికేస్తాను. అంటే దుప్పట్లు, బెడ్షీట్లు ఉంటాయి కదా, ఫస్ట్ అవి ఉతికేసి ఆరబెట్టేసిన తర్వాత ఇంకా బూజులు దులపడం అవి అయితే స్టార్ట్ చేస్తాను. ఒక్కసారి మా ఇల్లు ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. నార్మల్గా అయితే నీట్గానే పెట్టుకుంటాను, కాకపోతే ఎలాగో బూజులు దులపాలి కదా అని చెప్పేసి ఇంకా నైట్ ముందు రోజు ఏమీ సర్దుకోలేదన్నమాట. ఈ రోజు అయితే ఇంకా దుప్పట్లు అవేమీ ఉతకలేదు, ఎందుకంటే వర్షం పడుతూ ఉంది కదా, ఆ ఉతికి ఇంకెక్కడ వేసుకోవాలని చెప్పేసి ఇంక నేను బట్టలు అయితే ఉతకలేదు. ఇప్పుడైతే నేను బూజులు అయితే దులపడం అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ నేను బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో బూజులు ఇవన్నీ ఫస్ట్ అయితే దులిపేస్తున్నాను. ఆల్రెడీ నేనైతే 15 డేస్కి ఒకసారి అయితే బూజులు ఎక్కడున్నా సరే తీసేస్తాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇంకా ఫొటోస్ కానీ ఏవి కానీ క్లాత్ పెట్టి మొత్తం అంతే డీప్ క్లీనింగ్ లాగా చేస్తానన్నమాట. ఇంకా అందుకని బూజులు అయితే అంత ఎక్కువగా ఉండవు. కాకపోతే 15 రోజులకు ఒకసారి దులకపోయాం అనుకోండి, మనకి ఎక్కడైనా సరే బూజులు ఎలాడుతూ ఉంటాయి. బూజులు దులపడం స్టార్ట్ చేశాను లేదా ఇంకా తుమ్ములు కూడా నాకు స్టార్ట్ అయిపోయినాయి.
నేనైతే మొత్తము బూజులని దులుపుతాను కానీ ఏసీ మాత్రం నేను ఎప్పుడూ క్లీన్ చేయను. అదైతే మా బావే క్లీన్ చేసుకుంటారు. కాకపోతే దానిపైన డస్ట్ ఉందండి, మామూలుగా లేదనమాట. ఇంక ఈ బూజుకర్రతోనే ఇంకా అలాగైతే దులిపాను. కాకపోతే ఎంతవరకు అందిద్దో అంతవరకు అనమాట. అది మా బావే చూసుకుంటారు ఎప్పుడు కానీ ఏసీ. ఆ లోపల మ్యాట్లు అవన్నీ ఉంటాయి కదా, ఆయనే తీసేసి క్లీన్ చేసుకుంటారు. ఏసీ బాధ్యత మాత్రం నాది కాదు. ఇంక ఈ ఫొటోస్ అవన్నీ అయితే ఇంక ఇలా దులిపేసిన తర్వాత ఇంకా క్లాత్ పెట్టి తుడిచేసాను. మీకైతే నేను మార్నింగ్ 8 నుండి స్టార్ట్ చేశాను పని, ఈవినింగ్ 7:30 అయిందనమాట. అంటే మొత్తము 4 గదులు క్లీన్ చేసేసరికి అంత టైం పట్టింది. కాకపోతే మీకు వీడియో అయితే మాత్రం 10 నిమిషాల్లోనే చూపిస్తున్నాను. బూజులన్నీ దులిపేసిన తర్వాత ఈ ఫ్యాన్కి అయితే కనిపించట్లేదు కానీ దుమ్ము అయితే చాలా ఎక్కువగానే ఉంది. అగోండి, తడి క్లాత్ పెట్టేసి ఫస్ట్ పొడి క్లాత్తో తుడిచి, తడి క్లాత్ పెట్టిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్ అయితే తుడిచాను. ఈ విధంగా ఉందన్నమాట ఫ్యాన్ అయితే. కబోర్డ్స్లకి మనకి డస్ట్ ఏమీ కనిపించట్లేదు కానీ ఇలా టచ్ చేస్తుంటే ఇగోండి డస్ట్ అయితే కనిపిస్తుంది. దీన్ని కూడా క్లాత్ పెట్టి మొత్తం తుడిచేసాను. ఫస్ట్ అయితే నేను బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తాను. బెడ్రూమ్ అయితే క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడైతే హాల్లోకి వచ్చాను. మీకైతే ఇప్పుడు సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయి కదా, దాన్ని అయితే పట్టించుకోవద్దు. ఎందుకంటే దీపావళి కదా ఈరోజు, ఇంకా పిల్లలైతే బాంబులు ఇవన్నీ పేల్చుకుంటూ ఉన్నారు. ఇప్పుడైతే హాల్లో కూడా బూజులు అయితే దులపడం అయితే మొదలు పెట్టాను. నేనైతే సాంగ్స్ వినుకుంటూ పని చేసుకుంటాను, అలా అయితే బోర్ కొట్టదనమాట. సాంగ్స్ అయితే ఇంకా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు పెట్టుకునే ఉన్నాను. అన్ని దులపడం ఒక ఎత్తు అయితే ఈ జోమర్ లైట్ దులపడం చాలా ఇబ్బందిగా ఉంటుంది నాకైతే. ఎందుకంటే దానికి ఎక్కువగా బూజు అంటుతూ ఉంటుంది, తీయడానికైతే రాదు. అది ఎక్కడ పడిపోతాయో అనేసి, గ్లాసెస్ కదా అవన్నీ ఎక్కడ పడిపోతాయని కొంచెం భయం వేస్తూ ఉంటుంది అనమాట. అలా నిదానంగా తుడిచాను. అంటే మిగతా వాటిని తుడిచినంత దీన్ని అయితే తుడవను, ఎందుకంటే భయం అనమాట పడిపోతాయని. ఇక్కడ లైట్స్ కూడా వేసేసి చూపిస్తున్నాను. మధ్యలో బ్రేక్ టైం వచ్చిందనమాట. అంటే మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు, 9 అవుతుంది టైము. పిల్లలకి పాలు, నేనైతే కాఫీ కలుపుకుంటున్నాను.
కాఫీ తాగేసిన తర్వాత ఇప్పుడైతే హాల్లోన టీవీ కింద కబోర్డ్స్ ఉంటాయి కదా, అవైతే అన్నీ ఇంకా సర్దేస్తున్నాను. ఇక్కడైతే పిల్లల బుక్స్ ఇవన్నీ పెట్టుకుంటారు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే పేపర్లు, డ్రాయింగ్స్ ఇవన్నీ మధ్య మధ్యలో వేస్తూ ఉంటారు కదా, అవన్నీ ఫుల్ చేసేస్తారనమాట. ఇంకా కావాల్సిన బుక్స్ అవన్నీ అక్కడ పెట్టేశాను. ఇవి వచ్చేసరికి శారీస్కి పెయింటింగ్ వేద్దామని తీసుకొచ్చాను, కాకపోతే ఇంకా స్టార్ట్ చేయలేదు. అన్నిట్లో వేలు పెడితే ఇలాగే ఉంటుంది అనిపించింది, అంటే ఏది కంప్లీట్ చేయలేకపోతున్నాను, అంటే టైం కుదరట్లేదు అనమాట. ఇంతలోగా అయితే ప్రమిదలు వచ్చినాయి వీధిలోకి, అవి తీసుకొని వాటర్లో అయితే ఇంకా నానబెట్టేశాను. ఈ పనులన్నీ చేస్తూనే ఇంకా వంట కూడా మొదలు పెట్టాను. రైస్ అయితే కడిగి పెట్టేశాను స్టవ్ మీద. ఇంతలోగా అయితే మొన్న అయితే సరుకులు తీసుకొచ్చారు, ఇవన్నీ క్లీన్ చేయాలని చెప్పేసి ఆ రోజు నుండి అయితే సరుకులు సర్దకంటే ఒక పక్కన పెట్టేశాను. రైస్ బ్యాగు, ఆయిల్ ఇంకా ఇవన్నీ అనమాట. ఒక్కొక్క నెల ఏమో సరుకులు ఎక్కువగా ఉంటాయి, ఒక్కొక్క నెల ఏమో తక్కువగా ఉంటాయి. ఈ నెల అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి సరుకులు. అంటే ఒక నెల ఎక్కువ తెచ్చుకున్నాం అనుకోండి, ఇంకొక నెల తక్కువ అవుతాయి అనమాట. ఆ విధంగా ఉంటుంది. బిల్ అయితే ఎంత అయింది. ఇంకా ఇక్కడైతే రైస్ బ్యాగ్ అవన్నీ ఇంకా డబ్బాల్లోకి రైస్ అయితే వంపేస్తున్నాను. సరుకులన్నీ సర్దేసిన తర్వాత ఇంకా అత్తమ్మ కోసం అయితే మటన్ కర్రీ చేస్తాను. ఆవిడకి స్పైసీ లేకుండా, అంటే కారం లేకుండా సపరేట్గా అనమాట. ఎప్పుడైనా ఆవిడ కూరలన్నీ సపరేట్గానే ఉంటాయి. ఇది వచ్చేసరికి మా కోసం మటన్ కర్రీ చేశాను. సండే రోజు కదా అందుకనమాట మటను. ఇంకా ఆల్రెడీ రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా భోజనం కూడా మేము చేసేస్తున్నాము, ఎందుకంటే ఆకలేసేస్తుంది. మార్నింగ్ టిఫిన్ చేయలేదు కదా, అందుకని 12:00కల్లా భోజనం అయితే చేసేసాము. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ అయితే గ్యాప్ తీసుకున్నాను, అప్పుడే కదా తిన్నానని చెప్పేసి. తర్వాత వచ్చేసరికి ఇప్పుడైతే కిచెన్ అయితే మొదలు పెట్టాను. హాలు, బెడ్రూమ్ అంతా అయిపోయింది క్లీనింగు. మెయిన్ కిచెన్లో చాలా టైం పట్టేస్తుంది, ఎందుకంటే జిడ్డు ఎక్కువగా ఉంటుంది కదా. మెయిన్ వచ్చేసరికి నాకైతే ఎడ్జస్ట్ ఫ్యాన్ ఉంది కదా, ఎడ్జస్ట్ ఫ్యాన్ దగ్గర అయితే కబోర్డ్స్ ఉంటాయి, దానికైతే జిడ్డు బాగా పట్టేస్తుంది. ఇంకా నేను ఈ స్టీల్ పీస్ తీసుకొని అక్కడైతే రుద్దుతానన్నమాట. ఇటు పెయింట్ పోకూడదు, దానికి గీతలు పడకూడదు కబోర్డు మీద, అలా రావాలన్నమాట. అందుకని నిదానంగా చేస్తాను. స్టవ్ కూడా కడిగేసాను. ఇంకా కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది. నేనైతే ఇవి చూపిస్తున్నాను కదా పింగాణివి, ఇవైతే నేను 3 మంత్స్ అయిపోయింది నేను తీసుకొచ్చి. అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే కిచెన్లో సర్దుకుందామని తీసుకొచ్చాను, కానీ సర్దలేదు. అంటే నేను మీషోలో ఒక స్టాండ్ అయితే బుక్ చేశాను. అది బుక్ చేసినప్పుడు ఫస్ట్ టైం అయితే వంకరపోయి వచ్చిందనమాట. అది మళ్ళీ రిటర్న్ పెట్టేసి మళ్ళీ అది రావడానికి 2 మంత్స్ పట్టేసింది. ఇంక ఈ విధంగా అయితే కిచెన్ అయితే కొంచెం మార్పులు చేర్పులు చేసి నీట్గా ఉంది కదా, ఆ విధంగా చేశాను. ఇంకా లాస్ట్కి అయితే ఇంక ఇల్లు కూడా తడి క్లాత్ పెట్టేశాను. ఇల్లు కూడా కొంచెము అలా ఇలా డెకరేట్ చేద్దాం అనుకుంటాను, కాకపోతే మా పిల్లలు అవి ఒక్క చోట ఉంచరనమాట.
అంటే ఒక్క చేయి మీద పోయిందనుకో ఏమీ ఉండదు, నలుగురు ఉన్నామనుకో ఇంట్లో 4 చోట్ల పెడతారు. అందుకని అనమాట నాకు ఇల్లు అంత డెకరేట్ చేయడానికి ఇష్టపడను. ఇంక ఇలా సింపుల్గా ఉంటేనే ఇష్టపడతాను అనమాట. ఎందుకంటే దాన్ని చాకరీ ఎక్కువగా చేసుకోవాలని చెప్పేసి మొత్తానికైతే మొత్తం కడిగేసాను, బయట కూడా ముగ్గు పెట్టేశాను, హాలు మొత్తము ఇంకా క్లీనింగ్ అయితే ఈ విధంగా ఉంది. ఇల్లు ఎలా ఉంది ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ చేసేయండి. మీరు దీపావళికి ఇల్లు ఇలా సర్దుకుంటారా ఏంటనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దీపావళి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం ఏంటనేది ఆ వీడియోలో అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మా కిచెన్ మెయిన్గా ఎలా సర్దుకున్నాను అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే అటువైపు ఇటువైపు మొక్కలు పెట్టడం వల్ల లుక్కే మారిపోయింది. మార్నింగ్ 8 నుండి ఈవినింగ్ 7:30 వరకు నా పనులు అయితే ఈ విధంగా జరిగాయి. ఇవంతా క్లీనింగ్ అయిన తర్వాత కూడా నేను కూడా ఫ్రెష్ అయిపోయి బయటికి కూడా వెళ్ళాను అనమాట. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.